అందరికీ నమస్కారం. ఈరోజు కథ మనసిచ్చాను కానీ పార్ట్ ఫిఫ్టీన్. ఇక కథలోకి వెళితే మేఘాకి చాలా చల్లగా ఉండడంతో చలికి వణుకుతూ ఉంది. ప్రేమ్ కూడా నీటిలో తడిచిపోవడంతో షర్ట్ మార్చుకోవాలని షర్ట్ తీశాడు. ప్రేమ్ని అలా షర్ట్ లేకుండా ఉంటే మేఘ నోరు తెరిచి మరీ చూస్తుంది. తన చూపులు బాణాలులా తనకి గుచ్చుకుంటున్నాయి. ప్రేమ్కి తనని ఓరకంటగా చూసే తన పెదవులు విచ్చుకున్నాయి. ప్రేమ్ బాడీ అలాంటిది మరి. తనని అలా చూస్తే ఎవరు అయినా అంతే. ప్రేమ్ వెనుక తిరిగి చూస్తే వెంటనే మేఘ తల వంచుకుంది. మేఘ చేతులు కాళ్ళు వణుకుతూ ఉన్నాయి. అది గమనించిన ప్రేమ్ రూమ్ డోర్ క్లోజ్ చేసి లైట్స్ అన్ని ఆఫ్ చేసి మేఘ దగ్గరకు వెళ్తున్నాడు. మేఘాకి ఎందుకో భయంగా ఉంది. బెడ్ మీద నుండి లేచి ప్రేమ్ అడుగులు మేఘ దగ్గరకు పడుతుంటే మేఘ అడుగులు వెనక్కు పడుతున్నాయి. మేఘ వాల్కి తగిలి ఆగిపోయింది. ప్రేమ్ తనకి దగ్గరకు వెళ్ళాడు. ప్రేమ్ పెదవులు మేఘ పెదవులకు టచ్ అవుతుంది. వెంటనే తను వెనకకు తిరిగి నిలిచింది. ప్రేమ్ మేఘ బుగ్గలు మీద ముద్దు పెట్టాడు. నేను నా రూమ్కి వెళ్తా అంది. ప్రేమ్ని చూస్తే ఆ మాట చెప్పలేను అని తల వంచుకొని తనతో మాట్లాడుతూ ఉంది. కానీ తను చూస్తున్న ప్రేమ్కి మేఘ పెదవులు భయంతోనూ లేక చలికో వణుకుతున్నాయి. ప్రేమ్ వెంటనే మేఘ పెదవులు అందుకున్నాడు. ప్రేమ్ నుండి మేఘ దూరంగా వెళ్ళాలి అనుకోవడం లేదు. తను కూడా ప్రేమ్కి సహకరిస్తూ ఉంది. అలా ఎంతసేపు ఉన్నారో కూడా తెలియదు. మేఘాకి ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉందని గ్రహించిన ప్రేమ్ తన నుండి దూరం జరిగి తనని ఎత్తుకొని బెడ్ మీదకు చేర్చి తను కూడా మేఘ పక్కకు చేరాడు. ప్రేమ్ మేఘ మీదుగా చేరి తనకి అడ్డుగా బట్టలు తమ నుండి వేరు చేసి మేఘ నుదుటి మీద ముద్దుతో స్టార్ట్ చేసి తన అణువణువుని తన ఆధార సంతకం చేశాడు. ఒకప్పుడు తన ఇష్టంతో పని లేకుండా బలవంతంగా మేఘాని సొంతం చేసుకున్నాడు. ఇప్పుడు ముద్దులు ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు మేఘాకి పరిచయం చేస్తూ తన సహకారంతో తనకి దగ్గరయ్యాడు. మేఘాన్ని పూర్తిగా ఆక్రమించుకున్నాడు. ఆ ప్రణయపు సంగమం తెల్లవారు జరిగి అలసిన శరీరాలతో ఇద్దరు ఒకరి నుండి ఒకరు వేరుపడి అలసటతో పడుకున్నారు. ప్రేమ్ తనకన్నా ముందు లేచి మేఘాని చాలా కోపంగా చూస్తూ ఉన్నాడు. మేఘాకి అప్పుడే మెలకువ రావడంతో తను ఎక్కడ ఎలా ఉందో చూసుకొని తనని కోపంగా చూస్తున్న ప్రేమ్ని చూసి టక్కున లేచి కూర్చుంది. తన డ్రెస్ వేసుకొని ఫాస్ట్గా తన గదికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి డైనింగ్ హాల్ దగ్గరకు వెళ్ళి అక్కడ వెయిట్ చేస్తున్న ప్రియాకి హాయ్ చెప్పింది. కానీ ప్రియా తనకి సరిగా హాయ్ చెప్పలేదు. ప్రేమ్ కాల్ మాట్లాడుతూ లైట్గా తిని ఆఫీసుకు వెళ్ళిపోయాడు.
మేఘ ప్రేమ్ ఒక్కసారైనా తను చూస్తాడు అని తనను చూస్తూ ఉంది. కానీ మేఘాని చూడకుండా వెళ్ళిపోయాడు. మేఘ మనసుకు బాధగా అనిపించింది. ఆ రోజు రాత్రి తన కోసమే వెయిట్ చేస్తుంది. ప్రేమ్ వచ్చి ఫ్రెష్ అయ్యి భోజనం చేయడానికి డిన్నర్ హాల్ దగ్గరకు వెళ్ళాడు. మేఘ కూడా భోజనం చేయకుండా తన కోసమే చూస్తుంది. ప్రేమ్ రాగానే తనకి ప్లేట్లో భోజనం పెట్టి తను కూడా తినడానికి కూర్చుంది. అంతే, ప్రేమ్ ప్లేట్ని కోపంతో విసిరికొట్టాడు. తన కళ్ళు కోపంతో రెడ్గా అయ్యాయి. కోపంతో తన దగ్గరకు వెళ్ళి తన చెయ్యి పట్టుకొని లేపి, నువ్వు నా కోసం వెయిట్ చేయడం ఏంటి? నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నా? ఏదో ఒక రాత్రి నీతో ఇష్టంగా గడిపినంత మాత్రాన నా మీద నీకు హక్కు ఉన్నట్లు నా కోసం తినకుండా వెయిట్ చేయడం లాంటివి చేస్తున్నావు. మేఘాకి అవి ఏం కనిపించడం లేదు. రాత్రి తనతో గడపడం దగ్గర ఆగిపోయింది. అప్పటికి తన కంట్లో నీరు కారుతుంది. ఇంకోసారి నా కోసం నువ్వు ఇలాంటి పనులు చేస్తే మాత్రం నేను ఏం చేస్తానో నాకే తెలియదు. తన చెయ్యి వదిలి ఇంకా వెళ్ళు అన్నాడు ప్రేమ్. మేఘ తన రూమ్కి వెళ్ళి డోర్ వేసుకొని నోటి మీద రెండు చేతులు పెట్టుకొని ఏడుస్తూ ఉంది. మరీ గట్టిగా ఏడిస్తే తను వస్తాడేమో అని అలా ఏడుస్తూ ఉంది. ఎందుకు బంగారం నువ్వు బాధపడి నన్ను బాధ పెడతావు? నువ్వు అలా ఏడుస్తూ ఉంటే ఇక్కడ ప్రేమ్ గుండె మీద చెయ్యి వేసుకొని ఎంత బాధగా ఉంటుంది నీకు తెలుసా? ప్రేమ్ తన గురించి ఆలోచిస్తూ ఎప్పటికో పడుకున్నాడు. మేఘ కూడా అలా ఏడుస్తూ పడుకుంది. ఎప్పటిలా మరుసటి రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ చేయడానికి కూర్చున్నారు. మేఘ కోసం వెయిట్ చేస్తున్నారు. తను కొంచెం ఆలస్యంగా వచ్చి ప్రేమ్ ఎదురుగా కూర్చుంది. ప్రేమ్, ప్రియా, ఈరోజు లంచ్కి నా ఫ్రెండ్స్ వారి ఫ్యామిలీతో వస్తున్నారు, ఏర్పాట్లు చూడు అంటూ మేఘాని చూశాడు. తను తలదించుకొని కూర్చొని ఉంది. రాత్రి బాగా ఏడ్చినట్టు ఉంది. కళ్ళు మొహం ఉబ్బిపోయింది. తనని అలా చూస్తూ ఉంటే ప్రేమ్కి చాలా బాధగా ఉంది. సర్వెంట్కి చెప్పాడు బ్రేక్ఫాస్ట్ వడ్డించమని. మేఘాకి అది ఇష్టం లేదు. నాకు వద్దు అని చెయ్యి అడ్డుపెట్టింది. సర్వెంట్ ప్రేమ్ని చూశాడు. ప్రేమ్ కళ్ళతోనే వడ్డించమన్నాడు. మేఘ సూటిగా ప్రేమ్ని చూసింది. కానీ తను తింటూ ఉన్నాడు. మేఘ తినాలి అని ట్రై చేసింది. కానీ తన వల్ల కావటం లేదు. మేఘ ఏడుస్తూ ప్రేమ్ని చూసింది. కానీ తను ఏం మాట్లాడకపోవడంతో అక్కడ ఉండలేక వెళ్ళిపోయింది. మేఘ అలా వెళుతుంది అనుకోలేదు ప్రేమ్. తను కూడా వెళ్తుండగా ప్రియా ప్రేమ్ చెయ్యి పట్టుకొని, అన్నయ్య ప్లీజ్, తనే వస్తుంది, నువ్వు తిను అని ఆపింది. ప్రేమ్ బాధతో పిడికిలి బిగించి ప్రియా కోసం కాసేపు అక్కడే ఉండి తన రూమ్కి వెళ్ళాడు. మేఘ రాత్రి కూడా ఏం తినకపోవడంతో కొంచెం నీరసంగా ఉంది తనకి. లంచ్కి అంజలి కూడా వచ్చింది. అలాగే ప్రేమ్ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ప్రేమ్కి కొంచెం దూరంగా ఉంటూ మేఘ వచ్చిన బంధువులని నవ్వుతూ రిసీవ్ చేసుకుంటుంది. అందరూ లంచ్ తిని సరదాగా మాట్లాడుతూ ఉన్నారు.
ప్రేమ్ మేఘాని గమనిస్తూ ఉన్నాడు. చాలా డల్గా ఉంది. అందరూ వెళ్తుండగా అంజలి, ప్రియా వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్నీ దగ్గరుండి చూసుకున్నారు. వచ్చిన వారందరూ మీ ఆతిథ్యం చాలా బావుంది ప్రేమ్ అని చెప్పి వెళ్ళిపోతున్నారు. మీ భార్యకి చెప్పి వెళ్తే బావుంటుంది అంటే ప్రియా మేఘ అని పిలుస్తుంది. అందరూ మీ జంట చాలా బావుంది అన్నారు. మేఘ ఒక జీవం లేని నవ్వు నవ్వి వెళ్ళింది. వాళ్ళు వెళ్ళిపోగానే అంజలి మేఘ అని గట్టిగా అరిచింది. మేఘ ఏమైంది వదిన అంటూ వచ్చింది. అసలు నువ్వు నీ గురించి ఏమనుకుంటున్నావు? ఏమైంది వదిన? మన ఇంటికి వచ్చిన గెస్టు వెళ్లే వరకు వారి ముందు ఉండాలి అని తెలియదు? వారు చాలా పెద్దవాళ్ళు, వారి ముందు ఇలాగా ఉండేది అంటూ ఉండగా ప్రేమ్ వచ్చి అక్కడ ఎవరైనా ఉండని, ఇక్కడ ఉంది ప్రేమ్ వర్మ భార్య అన్నాడు. అంజలి కోపంగా వెళ్ళింది. ప్రియా కూడా తన వెనకే వెళ్ళింది. మేఘ ప్రేమ్తో thanks అంది. ప్రేమ్ ఎందుకు అని అడిగాడు. మేఘ మాట్లాడుతూ మన ఇద్దరి మధ్య ఎన్ని ఉన్నా బయట మాత్రం నన్ను భార్యలా గౌరవం ఇచ్చినందుకు అంటూ తన రూమ్కి వెళ్ళిపోయింది. ప్రేమ్ మేఘాని అలా చూస్తూ ఉంటే మనసుకు బాధగా ఉన్నా మేఘాని దూరంగా ఉంచడం మంచిది అనిపించింది. సోఫాలో కళ్ళు మూసుకొని కూర్చున్నాడు. ప్రియా తన పక్కన కూర్చొని అన్నయ్య నేను కొద్ది రోజులు అక్కతో ఉంటాను అంది. ప్రేమ్ ప్రియా తలని నిమురుతూ ఓకే, నీకు ఎక్కడ ఉండాలి అని ఉంటే అక్కడ ఉండు, కానీ జాగ్రత్త అని చెప్తూ ఉండగా అంజలి అన్నయ్య నువ్వు తన గురించి ఆలోచించకు, నేను చూసుకుంటా కదా, ఇక మేము వెళ్తాము, సరే బాయ్. అలా కొద్ది రోజులు మేఘ ప్రేమ్ ఒకరినొకరు చూసుకుంటున్నా ఇద్దరు మాట్లాడుకోవడం లేదు. ఒకరోజు మార్నింగ్ ఇద్దరు బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తుండగా మేఘాకి సడన్గా కళ్ళు తిరిగినట్టు అనిపించింది. కింద పడిపోతాను అనిపించి చైర్లో అలాగే కూర్చుంది. ప్రేమ్ అది గమనించలేదు. కొన్ని వాటర్ తాగి తన రూమ్కి వెళ్ళి బెడ్ మీద అలాగే పడుకుంది. ఆ రోజు ప్రేమ్ పియానో ప్లే చేస్తున్నాడు. అది మేఘాకి వినిపించినా అక్కడికి వెళ్ళలేదు. సౌండ్ ఆగిపోవడంతో తను పైకి వెళ్ళింది. ఆ రూమ్ బయట బాలు నిల్చున్నాడు. మేఘ లోపలికి వెళ్ళాలి అని అక్కడికి వెళ్ళింది. కానీ బాలు డోర్కు అడ్డంగా నిల్చున్నాడు. మేడం, సార్ ఎవరినీ లోపలికి పంపకు అన్నాడు. బాలు నేను తనతో మాట్లాడాలి, నువ్వు నన్ను వెళ్ళనివ్వు. సారీ మేడం, సార్ లోపల డ్రింక్ చేస్తున్నారు, మీరు ఈ టైంలో వెళ్ళడం కరెక్ట్ కాదు, నేను తన భార్యని, ప్లీజ్ ఒప్పుకో బాలు అని లోపలికి వెళ్ళింది మేఘ. లోపల నుండి అంతా చూస్తూ ఉన్నాడు ప్రేమ్. మేఘ లోపలికి వెళ్ళి ప్రేమ్ని చూసింది. బాగా తాగి ఉన్నాడు. నువ్వెందుకు వచ్చావు బంగారం అన్నాడు. బాగా తాగడంతో మాట తడబడుతూ ఉంది. మేఘాకి కోపంగా ఉంది తనని చూస్తూ ఉంటే. ఏంటి మీరు చేస్తుంది, ఇంతలా తాగడానికి ఇప్పుడు ఏం జరిగింది అని అరిచింది ప్రేమ్ మీద.
ఓ నా బంగారానికి నా మీద చాలా కోపంగా ఉంది అని తన చెయ్యి పట్టుకుని లాగి తన పక్కన కూర్చోబెట్టాడు మేఘాని. అక్కడి నుండి వెళ్ళాలి అని పైకి లేచిన తన చెయ్యి ఈసారి గట్టిగా పట్టుకొని మరీ తన పక్కన కూర్చోబెట్టాడు. గ్లాస్లో మందు పోసుకుని తాగుతూ బంగారం, మా అమ్మ గుర్తుకు వచ్చింది అన్నాడు బాధగా. మేఘ ప్రేమ్ని చూసింది. తన కంట్లో నీరు. మేఘాకి ఏం మాట్లాడాలి అర్థం కావటం లేదు. ఎప్పుడు కోపం కనిపిస్తున్న ప్రేమ్ కంటిలో మొదటిసారి నీరు చూసింది. ప్రేమ్ చేతిలో చెయ్యి వేసి, మీరు ఇలా మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు. ఈ విధంగా మీరు దీనికోసం బాధపడుతూ ఉన్నారు. మీ బాధని నాతో పంచుకుంటే కొంచెం భారం దిగుతుంది కదా. మీకు ఇష్టమైతే చెప్పండి, లేదు అంటే అని ఆగిపోయింది. ప్రేమ్ గతం తలుచుకుంటూ, నాకు పది సంవత్సరాలు. ప్రియా ఇంకా చిన్నపిల్ల. ఒకరోజు సడన్గా మా అమ్మ తనకి పెళ్లికి ముందు ప్రేమించిన మనిషితో వెళ్ళిపోయింది. అది భరించలేక మా నాన్న ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. మాకు ఎవరూ లేరు. నా చెల్లెల్ని చూసుకోవడానికి చిన్న చిన్న పనులు చేస్తూ ఉండేవాడిని. ఒక హోటల్లో పనిలో చేరాను. అలా ఒకరోజు నేను పనిచేస్తున్న చోటుకు మా అమ్మ తన ప్రేమించిన మనిషితో వచ్చింది. మొదట తను నన్ను చూడలేదు. తర్వాత నన్ను చూసి తనకి చెమటలు పడుతున్నాయి. ఆ మనిషి, హే ఏమైంది నీకు? ఇక్కడ నీకు నచ్చలేదా చెప్పు. అలా ఏం లేదు అని తనకి ఏదో చెప్పింది. నాకు అర్థమైంది నేను ఎక్కడ తనని అమ్మ అని పిలుస్తాను అని తన భయం. నాకు తనని చూడగానే వెళ్ళి హత్తుకోవాలి అనిపించింది. కానీ తన ముందు ఉన్న మనిషిని చూసి ఆగిపోయాను. మరి దగ్గరికి వెళ్ళి సార్ ఆర్డర్ అన్నాను. తను మా అమ్మ చెయ్యి పట్టుకొని చెప్పు డియర్, నీకు ఏం కావాలో అన్నాడు. తను నువ్వు ఏం చెప్పినా నాకు నో ప్రాబ్లం అంది. తను ఇచ్చిన ఆర్డర్ వారికి సర్వ్ చేసి ఇక అక్కడ ఉండలేక బయటకు వచ్చి అప్పటి వరకు కంట్రోల్ చేసుకున్న బాధని ఒక చోట కూర్చొని ఏడుస్తూ ఉన్నా. తను నా దగ్గరకు వచ్చి బాబు ఎలా ఉన్నావు అని అడిగింది. నాకు తనతో ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్గా ఉన్నాను. తను నా చేతిలో కొంత డబ్బు పెట్టి నేను వెళ్తున్నా, మళ్ళీ తను చూస్తాడు అని వెంటనే వెళ్ళిపోయింది. ఆ రోజు నుండి నాకు అమ్మాయిలు అంటే నచ్చదు. నేను వారికి ఎప్పుడూ దూరంగా ఉంటాను. నా జీవితంలో పెళ్లి చేసుకోకూడదు అని నిర్ణయం తీసుకున్నా. కానీ నిన్ను చూసిన మొదటి క్షణం నా మనసులో ఒకలాంటి ఫీలింగ్ కలిగింది. నిన్ను చూసిన క్షణం నువ్వు నా దానివి అని ఇక్కడ ఫిక్స్ అయ్యాను అని తన గుండె మీద చెయ్యి వేసి చెప్పాడు. అప్పటికే విక్కీకి నీకు ఎంగేజ్మెంట్ అయ్యింది. తొందరలో పెళ్ళి అని తెలిసినా నా మనసు అది అంగీకరించలేదు. అందుకే విక్కీని నిన్ను వేరు చేయాలి అని అనుకున్నా. ప్రియా కూడా విక్కీని ఇష్టపడింది. విక్కీకి నీ మీద అనుమానం వచ్చేలా చేసి నిన్ను పెళ్లి చేసుకున్నా. నీ మెడలో మంగళసూత్రం వేస్తున్నప్పుడు నేను ఎంత సంతోషంగా ఉన్నానో, కానీ నీ కన్నీళ్లు నా చేతిని తాకిన క్షణం అంతే బాధపడ్డాను. నువ్వు నా కళ్ళ ముందు ఉండి కూడా నాకు దూరంగా ఉంటే చాలా కోపం వచ్చేది. ఆ రోజు నీ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉండగా నేను చూశాను. వారు నువ్వు విక్కీ ఇద్దరు క్లోజ్గా ఉన్న ఫోటో నీకు చూపిస్తూ నిన్ను ఆట పట్టిస్తున్నారు.
నువ్వు వారితో నీకు నాకు పెళ్లి జరిగింది అని చెప్తావు అనుకున్నా. కానీ నువ్వు బాధపడుతూ ఉన్నావు. కానీ చెప్పడం లేదు. ఆ కోపంతో నిన్ను కొట్టాను. నీకు నేనంటే ఇష్టం లేదు అని తెలుసు. తెలిసి కూడా నిన్ను పెళ్లి చేసుకున్నా. నా నుండి దూరంగా ఉంటే హ్యాపీగా ఉంటావు అని డైవర్స్ ఇవ్వాలి అనుకున్నా. కానీ విక్కీ ప్రియాకు దూరం అవుతాడు అని మరీ నిన్ను తీసుకుని వచ్చాను. నీ ఇష్టం లేకుండా నేను బలవంతంగా నా దాన్ని చేసుకున్నా. అప్పుడు నువ్వు ఎంత బాధను అనుభవించావో అంతకన్నా ఎక్కువగా నేను బాధపడ్డాను. ప్రేమ్ చెబుతున్నంతసేపు మేఘ కంట్లో నీరు కారుతుంది. ప్రేమ్కి తనకి ఇంతలా ప్రేమిస్తాడు అని కలలో కూడా అనుకోలేదు. మేఘ తనకు చాలా హ్యాపీగా ఉంది. ప్రేమ్ చెయ్యి పట్టుకొని ఇప్పటి వరకు మీరు పడిన బాధ చాలు, ఇక మీద నేను మీకు తోడుగా ఉంటాను అంది. ప్రేమ్ బుగ్గలు పట్టుకొని ఒకరిని ప్రేమించి మరొకరిని పెళ్లి చేసుకున్న నీలాంటి వారిని నమ్మకూడదు అని నాకు బాగా తెలుసు. ఇంకోసారి ఆ విక్కీని దగ్గరకు వస్తే వాణ్ణి చంపేస్తాను అని అలాగే పడుకున్నాడు. తనని సరిగా పడుకోబెట్టి తన కన్నీళ్లు తుడుచుకొని ప్రేమ్ నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి తన రూమ్కి వెళ్ళి పడుకుంది మేఘ. ఉదయం ప్రేమ్ కొంచెం లేటుగా లేచాడు. తన ముందు గుడ్ మార్నింగ్ సార్ అంటూ తన ముందుకు వచ్చి నిల్చున్నాడు బాలు. తనకి ఒక చిన్న స్మైల్ ఇచ్చి లేచాడు. కానీ అంతలోనే తల పట్టుకొని కూర్చున్నాడు. సార్ ఏమైంది? ఏం లేదు బాలు, నైట్ కొంచెం ఎక్కువయింది. సార్ నైట్ మేడం మీరు పడుకున్న మిమ్మల్ని సరిగా పడుకోబెట్టి దుప్పటి కప్పి వెళ్ళారు. అప్పుడు తనకి గుర్తుకు వచ్చింది రాత్రి మేఘ తన దగ్గరకు వచ్చింది అని. నేను తనతో ఏదో మాట్లాడాను. నేను తను ఇద్దరం బాధపడ్డాము. పడుకున్న తర్వాత తను నాకు నుదుటి మీద ముద్దు పెట్టింది. అంతా గుర్తుకు ఉంది. కానీ నేను తనతో ఏం చెప్పానో అది తెలియటం లేదు. ప్రేమ్ ఒక్కసారిగా తల మెదుల్చుకొని ఛా ఏం చెప్పాను అసలు గుర్తు రావటం లేదు అంటూ తన రూమ్కి వెళ్ళి వాష్ రూమ్లో షవర్ ఆన్ చేసి దాని కింద నిల్చున్నాడు. ఆ నీటితో ప్రేమ్ కన్నీళ్లు కూడా కలిసిపోతున్నాయి. రాత్రి మధ్యలో నా గతంలో జరిగిన సంఘటనలు తనకు చెప్పానా? చెప్తే తను నన్ను అసహించుకుంటే నేను అది భరించలేను అని చాలాసేపు అలానే ఉన్నాడు. ఫ్రెష్ అయ్యి బాలుతో ఈరోజు ఆఫీసులో మీటింగు ఏమున్నాయో తెలుసుకుంటూ ఉండగా మేఘ ప్రేమ్ రూమ్లోకి వచ్చింది. ప్రేమ్ అటు సైడ్ తిరిగి ఉండడంతో మేఘ వచ్చిన విషయం తనకు తెలియదు. బాలుకి నేను వచ్చినట్టు చెప్పకు అని నోటి మీద వేలు చూపించి మాట్లాడకు అంది. బాలు చిన్న స్మైల్ ఇస్తూ ఓకే మేడం అన్నాడు. తను మెల్లగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు బాలు. ప్రేమ్ ఏంటి సైలెంట్గా ఉన్నావ్ అన్నాడు. మేఘ తన వెనకగా వచ్చి నిల్చొని నవ్వుతూ ఉంది. బాలు ఏం మాట్లాడకపోవటంతో ప్రేమ్ వెనకకు తిరిగి చూశాడు. మేఘ కూడా అంత సడన్గా వెనకకు తిరుగుతాడు అనుకోలేదు. మేఘ భయంతో అరవబోయి ప్రేమ్ షూ అని తన నోటికి వేలు పెట్టి చెప్పాడు. నువ్వు నా రూమ్లో ఏం చేస్తున్నావ్? బాలు ఎక్కడా అని అడిగాడు. బాలు సార్ నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నా అన్నారు నవ్వుతూ.
ప్రేమ్కి చిరాకుగా ఉంది. కొంచెం కోపంగా మరీ అడిగాడు. నా రూమ్లోకి ఎందుకు వచ్చావు? మేఘ ఇప్పుడు ప్రేమ్ని చూసి భయపడకపోవటం ప్రేమ్కి ఆశ్చర్యంగా ఉంది. తన కళ్ళల్లో ఏదో నా మీద ఒకలాంటి భరోసా కనిపిస్తుంది. తన నుండి దూరం జరిగి అటు సైడ్ తిరిగి నిలబడి ఉన్నాడు. తన ముందుకు వెళ్ళి తన కళ్ళల్లోకి చూస్తూ తన చేతితో ప్రేమ్ వేసుకున్న షర్ట్ బటన్ పెడుతూ మీకు గుడ్ మార్నింగ్ చెప్పాలి అని వచ్చాను. ప్రేమ్ మేఘ చెయ్యి పట్టుకొని నా మీద కొత్త ఆశలు పెట్టుకోకు, ముందు ఇక్కడి నుండి వెళ్ళిపో అన్నాడు. మేఘ ఒక చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయింది. ఈరోజు కొత్తగా కనిపిస్తుంది మేఘ ప్రేమ్కి. నైట్ తనతో ఏం చెప్పాను అని ఆలోచిస్తూ ఉన్నాడు. బాలు సార్ ఆఫీస్కి లేట్ అవుతుంది అన్నాడు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి ఆ అన్నాడు. ఇద్దరు బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీసుకు బయలుదేరారు. ప్రేమ్ వెళ్తుండగా మేఘ తనకి నవ్వుతూ ఎదురుగా వచ్చి బాయ్ అని చిన్నగా తనకు మాత్రమే వినిపించేలాగా చెప్పి వెంటనే వెళ్ళిపోయింది. రేపు ఈరోజు లేచినప్పటి నుండి మనసంతా ఏదోలా ఉంది. మేఘ కూడా విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంది అని ఆలోచనతో ఆఫీసుకు వెళ్ళాడు. ఆఫీసుకు వెళ్ళాడే కానీ తన మనసు అక్కడ లేదు. నిన్న తనతో ఏం చెప్పాను అని తల పట్టుకొని కూర్చున్నాడు. ఆఫీసు మీటింగులు అన్నీ బాలుని హ్యాండిల్ చేయమన్నాడు. రాత్రి లేటుగా ఇంటికి వెళ్ళాడు. మేఘ తన కోసం వెయిట్ చేసి పడుకొని ఉంది. ప్రేమ్కి మనసు తేలిక పడాలి అంటే తను ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటే తన పర్సనల్ రూమ్కి వెళ్ళి పియానో ప్లే చేస్తున్నాడు. రాత్రి అవడంతో అంతా నిశ్శబ్దంగా ఉంది. ఇంట్లో ప్రేమ్ ప్లే చేస్తున్న పియానో సౌండ్ మేఘాకి చిన్నగా వినిపిస్తూ ఉంది. ఆ శబ్దం తన చెవులకు చేరగానే మేఘ వెంటనే లేచి ప్రేమ్ వచ్చాడు అని తన పర్సనల్ రూమ్ దగ్గరకు వెళ్ళింది. కానీ లోనికి వెళ్ళాలి అంటే తనకి చాలా భయంగా ఉంది. అక్కడే నిలబడి ప్రేమ్ను చూస్తూ ఉంది. తన కళ్ళ నుండి రెండు కన్నీటి బొట్లు తన చెయ్యి మీద పడగానే పియానో ప్లే చేయడం ఆపాడు. ప్రేమ్ని గమనిస్తూ మేఘ ప్రేమ్ బాధను చూసి నువ్వు చెయ్యని తప్పుకు ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు అని తను కూడా బాధపడుతూ ఉంది. ప్రేమ్ తనని ఎవరో చూస్తున్నట్టు అనిపించి డోర్ వైపు చూస్తే మేఘ తనని చూస్తూ ఉంది. ప్రేమ్ మేఘాని చూడగానే కోపం వచ్చింది. కోపంతో తన దగ్గరకు వెళ్తుండగా ప్రేమ్ తనని చూశాడని అక్కడి నుండి వెళ్ళిపోతున్న మేఘాని మేఘ ఆగు అని గట్టిగా అరిచాడు. మేఘ భయంతో అక్కడే ఆగిపోయింది. కోపంగా తన దగ్గరకు వెళ్ళి తన భుజాలను గట్టిగా పట్టుకొని ఎందుకు ఇక్కడికి వచ్చావు, అది ఈ టైంలో పడుకోకుండా ఇక్కడ ఏం చేస్తున్నావు అని అరిచాడు. ప్రేమ్ అంత గట్టిగా పట్టుకోవడంతో నొప్పిగా ఉంది మేఘాకి. తను ఏదో చెప్పాలని చూస్తూ ఉండగా తనకి కళ్ళు తిరిగినట్టు అనిపించింది. ప్రేమ్ మేఘాని అడుగుతూ ఉండగా మేఘ కళ్ళు తిరిగి పడిపోయింది. ప్రేమ్ తను కింద పడిపోకుండా పట్టుకున్నాడు. మేఘ మేఘ లే అని తన రెండు చెంపలు తడుతూ ఉన్నాడు. కానీ మేఘ లేవటం లేదు. ప్రేమ్కి టెన్షన్గా ఉంది తనకి ఏమైంది అని. ఎత్తుకొని తన రూమ్కి తీసుకొని వెళ్ళాడు. తన ఫేస్ మీద నీళ్లు చిలకరించాడు. కానీ తను లేవలేదు. ప్రేమ్ వెంటనే డాక్టర్కి కాల్ చేసి ఇంటికి రమ్మన్నాడు.
డాక్టర్ వచ్చే వరకు మేఘ చేతిని తన చేతిలోకి తీసుకుని ముద్దు పెట్టుకుంటూ మనసులో బాధపడుతూ ఉన్నాడు. ఏమైంది బంగారం నీకు, కళ్ళు కూడా తెరవట్లేవు అని అనుకుంటూ ఉన్నాడు. ఇంతలో డాక్టర్ రాగానే తన పక్క నుండి లేచి, రండి డాక్టర్, చాలాసేపటి నుండి తను కళ్ళు తెరవటం లేదు అన్నాడు. డాక్టర్ ఓకే మిస్టర్ ప్రేమ్, నేను చూస్తాను, మీరు టెన్షన్ పడకుండా కొంచెం రిలాక్స్గా ఉండండి. డాక్టర్ మేఘ చెయ్యి పట్టుకొని పల్స్ చెక్ చేసి తనకి ఒక ఇంజెక్షన్ చేశాడు. సార్, మీకు పెళ్లి జరిగి ఎన్ని రోజులు అయింది అని అడుగుతున్న సమయంలో మేఘాకి మెల్లగా మేలుకువ వచ్చింది. కంగ్రాట్స్ మిస్టర్ ప్రేమ్ అన్నాడు డాక్టర్. కంగ్రాట్స్ దేనికి డాక్టర్, ఇప్పుడు తనకి ఎలా ఉంది ముందు అది చెప్పండి అన్నాడు. మేఘాకి మేలుకువ వచ్చి తను ఎక్కడ ఉందో చూస్తుంది. ప్రేమ్ ఎవరితో మాట్లాడుతున్నారు అనుకుంటూ ఉండగా మిస్టర్ ప్రేమ్ తను తల్లి కాబోతుంది అంటాడు డాక్టర్. ప్రేమ్ చాలా షాక్ అయ్యాడు. ఏంటి, తను ప్రెగ్నెంటా? ఎస్ మిస్టర్ ప్రేమ్, మీరు విన్నది నిజమే mister Prem, she is pregnant. అందరి మనసుకు నచ్చే అద్భుతమైన కథ. ఈ కథలోని మిగతా భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Please subscribe my channel.